Audio Jungle. Audio Jungle.
Welcome to Udayam news. Auto డ్రైవర్ల సంక్షేమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. నరసరావుపేటలో అంబేద్కర్ యువజన ఆటో యూనియన్ పాయింట్ ప్రారంభించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. నరసరావుపేట ఆటో డ్రైవర్లకు అన్ని విధాలా అండగా నిలవడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు తెలిపారు. నరసరావుపేట పట్టణంలో అంబేద్కర్ యువజన ఆటో యూనియన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటో యూనియన్ పాయింట్ను ఆయన మంగళవారం ఉదయం ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు సమాజానికి
అందరికీ నమస్కారం. ఏదైతే మన ప్రీతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మరి ఆటో డ్రైవర్లందరూ కూడా ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. వారి కుటుంబాలను ఆదుకోవడానికి మరి ఆటో మిత్ర అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టి ప్రతి ఆటో వ్యక్తి కూడా మనం డబ్బులు వేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆటో డ్రైవర్లందరూ కూడా మరి పల్నాడు జిల్లా ముఖద్వారం ఆర్టీసీ బస్ స్టాండింగ్ దగ్గర ఆటో స్టాండ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఆర్టీసీ యాజమాన్యానికి డిఎం గారికి కానీ, ఆర్ఎం గారికి కానీ, మరి ట్రాఫిక్ సిఐ గారికి కూడా ఎవరు కూడా ఇబ్బంది లేకుండా ఆటోలు పెట్టుకుంటామని చెప్పి చెప్పడం వల్ల ఆటో స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఆటో యూనియన్ పెట్టడం జరిగింది. ఆటో డ్రైవర్లందరూ కూడా ఇవాళ అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. వాహన మిత్ర ఏర్పాటు చేసిన తర్వాత అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదే
మా పెద్దలు గౌరవనీయులు నరసరావుపేట ప్రథమ పౌరులు, నరసరావుపేట సేవకులు, శ్రామికులు, శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారి అమృత హస్తాల చేతుల మీదుగా ఆర్టీసీ బస్ స్టాండింగ్ ఎదురుగా మా ఆటో యూనియన్ కుర్రోళ్ళు అంబేద్కర్ యువజన ఆటో సర్వీస్ పాయింట్ని ఓపెన్ చేసుకోవటం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారికి మరి అంబేద్కర్ యూనియన్ ఆటో సర్వీస్ తరఫున మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆర్టీసీ డిపో మేనేజర్ గారు కానీ, ఇటు ట్రాఫిక్ సిఐలు కానీ కొంత ఇబ్బంది ఉంటుంది ఇక్కడ పెడితే. అంటే వాళ్ళు జీవనం చేయాలి కదా, వాళ్ళకి ఏదో రకంగా స్థలం ఇచ్చి మార్గం చూపించండి, వాళ్ళకి వాళ్ళ నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా చూసుకుంటామని పలుమార్లు వాళ్ళకి చెప్పించి ఒప్పించి ఈరోజు ఇక్కడ ఆటో పాయింట్ ఏర్పాటు చేయడానికి మరి.